అందరికీ నమస్కారం. నేను కవిత. డంపింగ్ యార్డ్ సమస్య గురించి మాట్లాడుతున్నాను కదా రోజు. ఈరోజు కూడా దాని గురించే కానీ కొంచెం కొత్తగా మాట్లాడతా. ఏంటంటే ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు కదా, సింహమూలి వస్తున్న మూడు రంగుల జెండా పట్టుకొని అని అన్నాడు కదా మన ముఖ్యమంత్రి. అది ఏందో ఏందో అనుకొని చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ ఓ రూపాయి ఇస్తే ఎగేసుకుంటా పోయి ఎగురుకుంటా ఎగురుకుంటా పోయి ఓ చాక్లెట్ కొన్నట్టు పోయి ఎగురుకుంటా ఎగురుకుంటా పోయి ఓట్లు వేసినాము, ప్రజాపాలన తెచ్చుకున్నాం. ఇప్పుడు ఆ ప్రజాపాలన ఎట్లుందంటే అంతకుముందు రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమంత్రికే why category, Z category భద్రత ఉంటుండే కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రజాపాలనలో సామాన్య ప్రజలకు కూడా మొత్తం ఏ టు జెడ్ ఏబిసిడీల కేటగిరీ భద్రత మొత్తం సామాన్యులకే ఉంటుంది. ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే బర్రెలకు, గొర్రెలకు, మేకలకు కూడా A A to Z category category ఉంటుంది. మొన్న మా దగ్గర గుమ్మడిదలలో బర్రెలతో ఒక ధర్నా చేసిర్రు. ఆ వీటిని రోడ్డు మీద దోలుకుంటా వీటి మీద మాకు డంపింగ్ యార్డ్ వద్దు అని రాసి వీటితో ధర్నా చేసిర్రు. అవి ఇటు పక్కన అటు పక్కన పోలీసు వాళ్ళు, గన్నులు, హెల్మెట్లు, వాళ్ళు ఎవరో పోలీసు వాళ్ళు, మన పోలీసు వాళ్ళు అయితే జర నీట్గా బట్టలు వేసుకొని కాకి బట్టలు వేసుకొని ఉంటారు. ఆ పోలీసు వాళ్ళు ఎవరో మరి హెల్మెట్లు వేసుకున్నారు, ఇట్లున్నాయి మొత్తం ఇట్లున్నాయి, ఆ బొంతకు మాస్కలు కుట్టినట్టు బట్టలు ఉన్నాయి, సుక్కలు సుక్కలు బట్టలు ఉన్నాయి. వాళ్ళని చూసి ఆ బర్రెలు ఒకటే పరిశాన్ అయిపోతున్నాయి. ఎవడైనా మా దగ్గర ఏదో కట్టె పట్టుకొని మమ్మల్ని గెలుకుతూ ఉంటారు, పో పో అంటారు, మేము అంత దూరం పోయి నిలబడతాం, మళ్ళీ గెలికితే మళ్ళీ పో పో అంటారు, పోతాము. ఇదేంద్రా నాయన దున్నపోతులు అవి, ఇవేంద్రా నాయన వీళ్ళు మాయంబడి పడుతున్నారు, మా పక్కన ఉంటున్నారు, ఇటు పోలీసు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళే ఉన్నారు, ఇటు వాళ్ళే ఉన్నారు, హెల్మెట్లు వేసుకున్నారు, ఇవన్నీ వేసుకున్నారు, ఏంది నాయన అని దెబ్బకి అవి రోడ్డు మీదనే పెంట పెడుతున్నాయి అంట. భయపడి భయపడి పెండ పెట్టేస్తున్నాయి అంట. మేము ఏం చేస్తాం రా, మేము పాలియ్యం, మేము ఇయ్యం, మాయం పడతలకిర్రా మీరు అని చెప్పి. ఇగో మేకలు కూడా అంతే, మేకలు కూడా అవి ఎంత దెబ్బకి అవి కూడా వేసేస్తున్నాయంట. బర్రెలు కూడా దెబ్బకి అవి కూడా పాలిచ్చేటి పాలిస్తున్నాయంట, పెండ పెట్టేటి పెండ పెడుతున్నాయంట. ఇక స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు మాకొద్దు డంపింగ్ యార్డు అని చెప్పి ఉద్యమాలు చేస్తున్నారు కదా, రోడ్డు మీదకి వస్తున్నారు కదా, వాళ్ళు కూడా వీళ్ళని చూసి కొంతమంది పోరలు అయితే ఇది పోసుకుంటున్నారట రోడ్డు మీదనే. వీళ్ళేంద్రా నాయన, మేమెప్పుడు వీళ్ళని చూడలేదు, వీళ్ళు మాయంబడి పడుతున్నారు ఎందుకు, మేమేమంటున్నాం చెత్త తీసుకొచ్చి మా నెత్తి మీద పోస్తామంటే వద్దంటున్నాము, వద్దని చెప్పి మేము రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నాము, వద్దు మాకు వద్దు అని చెప్పి జరసేపు తిరిగిపోతున్నాము. వీళ్ళేంది మా తుపాకులు పట్టుకొని మాయంబడి తిరుగుతున్నారని దెబ్బకేది పోసుకుంటారట పోరలు. ఇక మా ఆడోళ్ళు ఈ దేవుని కన్నా దండం పెట్టుకుందామని చెప్పి ఊర్లల్లో బీరప్ప గుడి ఉంటుంది మా ఊరవతల. ఆ బీరప్ప గుడికి ఓ పది మంది ఇరవై మంది ఆడోళ్ళు కలిసి మాకొద్దు ఈ డంపింగ్ యార్డ్, దేవుడా నువ్వన్న మాక మమ్మల్ని అన్న కాపాడు దేవుడా, ప్రజలు ప్రభుత్వం ప్రభుత్వం ఎట్లాగో వింటలే, మా ముఖ్యమంత్రి వింటలే, మా ఎమ్మెల్యే వింటలే, మా మంత్రి వింటలే అని చెప్పి ఆ దేవుని కన్నా జర దండం పెట్టుకొని ఓ రెండు కొబ్బరికాయలు కొట్టేసి వద్దామని చెప్పి మా ఆడోళ్ళు ఓ పది మంది గుంపుగా పోతే ఆ ఆడోళ్ళ పక్కన ఇటు పక్కన పోలీసు వాళ్ళు, ఇటు పక్కన పోలీసు వాళ్ళు అంటే ఆడ పోలీసులు, వాళ్ళ ముందర వ్యాను.
ఎమ్మెల్యేలకి ఎంపీలకే చూసినాము భద్రత ఇస్తారు. ఇదే ప్రజాపాలన ఇట్లనే ఉంటుందా? అమ్మ మాకు కూడా భద్రతనిస్తుర్రా? మాకైతే ఏ నుంచి ఏబిసిడీల భద్రత అంతా మాకే, ఇప్పుడు ప్రజలకే ఏబిసిడీల భద్రత మొత్తం మాకే. X category, Z category, Y category అంటారు కదా, అంటే అటో ఇటు ముగ్గురు ముందర ఇద్దరు వెనకాల ఇద్దరు. Why why category అంటే నేను ఆలోచిస్తున్నా, నేను ఎప్పుడు చూడలే కానీ ముందట ఇద్దరు వెనకాల ఒకరు. ఇప్పుడైతే మాకు ఏబిసిడీల బ్యా భద్రత మొత్తం మాకే, ఏబిసిడీల కేటగిరీ భద్రత మొత్తం మాకే ఇస్తారు. మా ఆడోళ్ళకి మగోళ్ళకి మేము ఏం చేస్తున్నాం, వాళ్ళ టెంట్ల కింద కూర్చొని శాంతియుతంగా దేవునికి శివరాత్రికి ఒక పొద్దున్నట్టు ఒక పొద్దు ఉంటున్నాం, పూలదండలు వేసుకొని మాకు డంపింగ్ యార్డ్ వద్దు వద్దు అని నినా నినాదాలు చేస్తున్నాం, కూర్చుంటున్నాం. ఇక మాకు అన్ని కేటగిరీల భద్రత. బర్రెలేమో ఇది పోసుకుంటున్నాయి, దెబ్బకే పెండ పెట్టేస్తున్నాయి, పోరలు అయితే ఉచ్చ పోసుకుంటున్నారు, ఆడోళ్ళు అయితే భయపడి భయపడి ఓమ్మో ఇదేంద్ర నాయన భయపడి కాదు, మా మా మెడల పుస్తకాలు ఏమన్నా తెంపుకుపోతున్న దొంగలు వస్తురేమో అందుకే వీళ్ళు మా పక్కన ఉంటున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. దొంగలకు సర్ది కడతందుకు, రామ్కి ఓన్కి సర్ది కడతందుకు పువ్వులలో పెట్టి భూమి నూట యాభై ఎకరాల భూమి అప్పచెప్పనీకి మమ్మల్ని మమ్మల్ని దొంగలు లెక్క మాకు కాపలా కాస్తారా? మాకెందుకు కాపలా? మేమేం చేస్తాం? మా ఇంట్లో దోసుకోవానికి ఒక దొంగ వస్తే, ఈ ప్రజాపాలనలో ఎట్లుందంటే దోసుకోవానికి ఒక దొంగ వచ్చిండంటే ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురిని కుర్చీ మీద కట్టేసి వానికి తుపాకీ పెట్టి ఏ దోసుకపోరా ఎవడు చూస్తాడో చూద్దాం అన్నట్టు ఉంది కథ. ప్రజాపాలన అంటే ఇట్లా ఉంటుందంట. అమ్మో నేను ఏందో అనుకొని ఎగురుకుంటూ ఎగురుకుంటా పోయి ఓట్లు వేసినాం. గిట్లుంటుంది అనమాట ప్రజాపాలన.